Welcome to I B T V. Eturunagaram మండలానికి చెందిన జాడి సమ్మయ్య ఇటీవల మరణించడంతో కుటుంబంలో విషాదం నెలకొంది. ఈ నేపథ్యంలో ములుగు జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మణ్ బాబు ఏటూరు నాగారం గ్రామ సర్పంచ్ అభ్యర్థి కాకులమర్రి శ్రీలత సమ్మయ్య ఇంటికి వెళ్లి కుటుంబ సభ్యులను పరామర్శించారు. జాడి సమ్మయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన వారు ఆపద్బాంధవులుగా కుటుంబానికి అన్ని విధాల సహాయం అందిస్తామని హామీ ఇచ్చారు. సమ్మయ్య ఆకస్మిక మరణం కుటుంబానికి పెద్ద దెబ్బగా మారిందని, ఇలాంటి సమయంలో కుటుంబానికి అండగా నిలవడం తమ బాధ్యతగా భావిస్తున్నామని అన్నారు. కుటుంబ సభ్యుల పరిస్థితి తెలుసుకుని అవసరమైన సహాయ చర్యలపై మాట్లాడారు.
ఏ తప్పకుండా. ఆ, అదే తనే ఇక్కడ నిలబడుతుంది సర్పంచ్. ఈ ఆడోళ్ళని మేము తీసుకొచ్చి మా వాళ్ళు కాదు కానీ ఇక ఈ ఊరు కోసం రావాలని అందరూ చెప్పి తన.